ప్రకాశం జిల్లా పొదిలిలోని ఎస్సీ బాలికల, బీసీ బాలుర వసతి గృహాలను మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు అందిస్తున్నటువంటి వసతులు పరిశీలించారు. విద్యార్థుల భోజనం, వసతులపై మంత్రి ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై మూడు కోట్ల రూపాయలు కేటాయించి వసతి గృహాలు మరమ్మతులు చేస్తున్నామన్నారు. విద్యార్థులను దురలవాట్లకు దూరంగా మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి స్వామి తెలిపారు.
సాంఘిక సంక్షేమ బాలుర బాలికల వసతి గృహ నిర్మాణ పనులను పరిశీలించడం జరిగింది. ఈ హాస్టల్స్కి రెండింటికి కూడా కలిపి దగ్గర దగ్గరగా డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ బాయ్స్ హాస్టల్ తొంభై శాతం పని పూర్తయింది. బాలికల వసతి గృహంలో దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయినట్టుంది. ఇవన్నీ చూడటమే కాకుండా రాత్రిపూట కూడా వాళ్ళు బయటకు వెళ్లకుండా సేఫ్టీగా ఉండేందుకు కూడా పిల్లలకు కూడా ఒక సెక్యూరిటీ పరంగా కూడా తీయమని చెప్పి చెప్పింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లల చదువుల పట్ల మా విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు చొరవ తీసుకున్నారు. మంచి విలువలతో వాళ్ళు ఉండాలనేటువంటి లక్ష్యం తీసుకున్నారు. పౌర సరఫరా శాఖ మంత్రులు మనోహర్ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం మంచి నాణ్యమైన బియ్యాన్ని మధ్యాహ్న భోజనానికి హాస్టల్ కూడా అందిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో నూట